ములుగు జిల్లా అనగానే పచ్చని అటవీ సంపదతో పాటు ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారమ్మ వనదేవతలు, అదేవిధంగా మనసు దోచే పర్యాటక ప్రాంతాలు గుర్తుకొస్తాయి. అయితే ఇది ఒకవైపైతే అడవి తల్లినే నమ్ముకుని జీవిస్తూ అక్షరానికి నోచుకొని ఎందరో మన్యం బిడ్డలు సైతం ఈ జిల్లాలో చాలామందే ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే సంకల్పం ఉంటే చాలు, మన్యంలో కూడా అక్షర దీపాలు వెలిగించవచ్చని నిరూపించారు మంత్రి seethakka. మన్యంగూడెల్లో పాఠశాల శాశ్వత నిర్మాణానికి అటవీశాఖ ఆంక్షలు అడ్డురావడంతో అక్కడ కంటైనర్ పాఠశాల ఏర్పాటు చేసి అడవి బిడ్డల జీవితాల్లో వెలుగు నింపిన అడవి బిడ్డ మా seethakka అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు గిరిపుత్రులు. దేశంలోనే ప్రయోగాత్మకంగా ములుగు జిల్లాలో ప్రారంభించిన కంటైనర్ పాఠశాల ఇది కావడం గమనార్హం. గుత్తికోయగూడెల్లో కనీసం 4 అక్షరాలు నేర్పే దారి లేదు. వారికి విద్య, వైద్యం అందించాలనే తాపత్రయంతో ఆరాటపడ్డ మంత్రి seethakka ఆ అడవి బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపే అక్షర దీపమయ్యారు. seethakka తాపత్రయానికి ములుగు జిల్లా కలెక్టర్ దివాకర ప్రయత్నం తోడయింది. ఇంకేముంది, తొలి ప్రయత్నంలోనే ఊహించని ప్రశంసలు. గుడిసె నుంచి కంటైనర్ పాఠశాలలోకి వెళుతున్న ఆ గిరిపుత్ర కళ్లల్లో ఏదో తెలియని ఆనందం వెల్లివిరిసింది. మన్యంలో మగ్గుతున్న గిరిపుత్రులను ఉన్నత శిఖరాలకు చేర్చాలనే లక్ష్యంతో తన ప్రయత్నాలు మొదలుపెట్టారు. మొదటి ప్రయత్నంలో భాగంగా కంటైనర్ ఆసుపత్రి ఏర్పాటు చేసి మారుమూల ఏజెన్సీ గ్రామాలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న మంత్రి seethakka ఇప్పుడు అదే మరో ప్రయత్నం చేపట్టారు. అక్షర జ్ఞానం లేక అడవిలో మగ్గుతున్న మన్యం బిడ్డలకు మెరుగైన విద్య, వైద్యంను అందించడం కోసం అడుగులు వేస్తున్నారు. కన్నాయిగూడెం మండలంలోని బంగారుపల్లి గ్రామంలో కంటైనర్ పాఠశాలను ఏర్పాటు చేశారు. 13 లక్షల రూపాయల వ్యయంతో 25 అడుగుల పొడవు, 25 అడుగుల వెడల్పుతో ఆధునిక వసతులతో నిర్మించారు. విద్యుత్ సరఫరా కూడా లేని ఈ గూడెల్లో సోలార్ పవర్ ఏర్పాటు చేశారు. ఈ కంటైనర్ పాఠశాలను మంత్రి seethakka చేతుల మీదుగా ప్రారంభించారు. ఇక ఈ కంటైనర్ పాఠశాల 25 మీటర్ల పొడవు మరియు వెడల్పును కలిగి 12 డ్యూయల్ డెస్క్ టేబుల్స్, ఉపాధ్యాయుల కోసం 3 కుర్చీలతో అమర్చబడి ఉంటుంది.
భాష నీ పేరే? ఓకే, ఏం చదువుతాను? ఎన్నో తరగతి? ఓకే, ఇంగ్లీషా మీరు తెలుగా? ఏం చెప్తారు సార్? ఏబిసిడీలు చెప్తాడా? చెప్తాడా? Okay. A B C D. Okay, Bangarupalem container school.
మన ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో మరి కంటైనర్ హాస్పిటల్ను నేను, మా సోదరుడు బలరాం నాయక్ గారు, అదేవిధంగా గౌరవనీయులు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, మరి మన కలెక్టర్ గారు, మేమంతా కలిసి ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి మరి ఫారెస్ట్ ఇతరత్ర నిబంధనల మూలంతో తాత్కాలికంగా కంటైనర్ హాస్పిటల్, కంటైనర్ స్కూల్ను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలలో కూడా బీఆర్ఎస్ హయాంలో విద్యా వ్యవస్థ మొత్తం నాశనం చేయడం కాకుండా అనేక వేల స్కూళ్ళు మూత వేసిర్రు. ఇదే ఒక మండలంలో మరి తుపాకులగూడెంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో స్కూళ్ళు కట్టిస్తే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూతపడితే నెల 15 రోజుల క్రితము మనం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇవాళ మళ్ళీ కన్నాయిగూడెం మండలంలో బంగారుపల్లెంలో కంతనపల్లి దగ్గర మనం కంటైనర్ స్కూల్ను కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీన్ని సహించలేక కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ తక్షణ పిల్లల మరి పరిశుభ్రమైనటువంటి మంచి విద్యను అందించాలంటే మరి ఇలాంటి కంటైనర్ స్కూల్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. 13 లక్షలలో మరి ఫ్యాన్స్ కానీ, మొత్తం కన్స్ట్రక్షన్ కానీ, కింద బేస్మెంట్ కానీ, రేపు ఏదన్నా అవసరమైతే షిఫ్ట్ చేసుకోవడానికి కూడా అవైలబుల్గా ఉండేటట్టుగా మళ్ళీ యొక్క స్కూలు మనం కట్టుకోవడం జరిగింది. ఇట్లా ఈ అటవీ గ్రామాలలో చాలా చోట్ల కొన్ని ఫారెస్ట్ మరి వైల్డ్ లైఫ్ సాంచరీ కింద ఉండడంతో కొన్ని నిర్మాణాలకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్న దృష్ట్యా ఇలాంటి తాత్కాలిక నిర్మాణాలకు మేము పాల్గొంటున్నాం, పార్టిసిపేట్ చేస్తున్నాం. అయితే ఇది 20 సంవత్సరాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈ యొక్క కంటైనర్ స్కూల్ను కూడా మనము ఏర్పాటు చేసుకున్నాం. మరికొన్ని స్కూళ్ళను కూడా ఇలాంటి కంటైనర్ స్కూళ్ళను మారుమూల అటవీ ప్రాంతాలలో నిర్మించబోతున్నాం. కాబట్టి మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటా ఉన్నాం.